మనం ఫేస్ని చాలా స్మూత్గా హ్యాండిల్ చేస్తూ ఉంటాం. అయితే ఎంత స్మూత్గా హ్యాండిల్ చేసినా కొంతమందిలో ఆటోమేటిక్గా మొటిమలు అయితే వస్తూనే ఉంటాయి. బాధాకరమైన విషయం ఏంటంటే ఆ యొక్క మొటిమలు తగ్గిన తర్వాత అక్కడ డార్క్ ప్లేసెస్ కూడా ఉంటూనే ఉంటాయి. సో ఇలాంటి సమయాల్లో ఏం చేయాలో చాలామందికి అర్థం కాదనమాట. అలాగే కొంతమందిలో చంకల్లో మచ్చలు రావటం, లేకపోతే బాడీ మొత్తం మీద ఎక్కడో చోట కొన్ని అవాంఛనీయ మచ్చలు రావటం, లేకపోతే చెప్పుకోలేని ప్లేసుల్లో కూడా మచ్చలు వస్తూనే ఉంటాయి. సో ఇలాంటి సందర్భంలో వాడే ఒక ప్రత్యేకమైనటువంటి క్రీమ్ అయితే ఈరోజు మనం రివ్యూ చేయబోతా ఉన్నాం. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం రివ్యూ చేయబోయే ప్రోడక్ట్ వచ్చేసి glyco-6 cream అనమాట. సో దీని గురించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ని అయితే ఈరోజు మనం చూడబోతా ఉన్నాం. సో దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటి, ఎవరెవరు వాడాలి, ఎలా అప్లై చేయాలి, అసలు ఇది మన బాడీలో ఎలా పనిచేస్తుంది అనేటటువంటి పూర్తి డీటెయిల్స్ని అయితే చూడబోతా ఉన్నాం. స్కిప్ చేయకుండా చూడండి. ఇక దీని మ్యానుఫ్యాక్చరింగ్ డీటెయిల్స్ చూసుకుంటే మైక్రోల్యాబ్స్ లిమిటెడ్ వారైతే దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటారనమాట. సో బెంగళూరులో ఇది మ్యానుఫ్యాక్చర్ అవుతూ ఉంటుంది. సో దీనిలో వాడే కీ ఇంగ్రీడియంట్ వచ్చేసి గ్లైకాలిక్ యాసిడ్ అనమాట. అందుకే దీన్ని glyco-6 cream అని కూడా అంటూ ఉంటారనమాట. సో ఈ గ్లైకాలిక్ యాసిడ్ అనేది కీ రోల్ అయితే ప్లే చేస్తూ ఉంటుంది. సో మనకి ఎక్కడైతే మచ్చలు ఉంటా ఉంటాయో, డార్క్ స్పాట్స్ ఫేస్ మీద కావచ్చు, లేకపోతే చంకల్లో, లేకపోతే ఇంకెక్కడైనా బాడీ మీద ఎక్కడైతే డార్క్ స్పాట్స్ ఉంటాయో ఆ యొక్క ఎఫెక్టెడ్ ఏరియాలో దీన్ని చాలా స్మూత్గా మనం అప్లై చేయాలన్నమాట. మోస్ట్లీ నైట్ టైం అప్లై చేయడం మంచిదన్నమాట. దీన్ని మనం కూల్ ప్లేస్లోనే స్టోర్ చేయాలి. అంటే ఇంట్లో మనం పెట్టుకోవచ్చు అనమాట. బయట ఎండలో కానీ లేకపోతే ఎండ తగలకుండా ఈ క్రీమ్ని అయితే మనం ప్రొటెక్ట్ చేయాలన్నమాట. అలాగే చిన్నపిల్లలకు కూడా చేతికి అందకుండా దీన్ని మనం ప్రొటెక్ట్ చేయగలిగితే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం అసలు మన బాడీలో మచ్చలు ఎందుకు వస్తూ ఉంటాయి అక్కడక్కడ అనే విషయాన్ని తెలుసుకుందాం అన్నమాట, కొంత నాలెడ్జ్ కోసం. చర్మంలో మెలనోసైట్స్ అనే కణాలు మెలనిన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటాయన్నమాట. సో ఈ మెలనిన్ బేస్ చేసుకునే మన యొక్క చర్మం రంగు అనేది ఆధారపడి ఉంటుంది. సో కొంతమంది ఎర్రగా ఉంటారు, కొంతమంది నల్లగా ఉంటారు, తెల్లగా ఉంటారు. సో మన బాడీలో ఉత్పత్తి అయ్యే మెలనిన్ ఆధారం చేసుకొని మన యొక్క చర్మం రంగు అయితే ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఎవరిలో అయితే ఈ మెలనిన్లు ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటాయో వారిలో ఈ యొక్క అవాంఛనీయ మచ్చలు అయితే ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. సో దాన్నే మనం పిగ్మెంటేషన్ అని కూడా అంటూ ఉంటారు మెడికల్ లాంగ్వేజ్లో. అలాగే ఇక పింపుల్స్ పోయాక ఆ తర్వాత అక్కడ కొంత డార్క్ స్పాట్స్ ఉండటం, లేకపోతే ఏదైనా దెబ్బ తగిలినప్పుడు అక్కడ డార్క్ స్పాట్స్ ఉండటం, ఇలాగ కొన్ని మనం యూజువల్గా చూస్తూనే ఉంటాం. సో అలాంటి వాటికి కూడా ఈ క్రీమ్ని మనం వాడచ్చు.
మనం ముందుగా చెప్పుకున్నట్లు దీనిలో ఉండే కీ ఇంగ్రీడియంట్ అయినటువంటి గ్లైకాలిక్ యాసిడ్ అనేది ఈ యొక్క డార్క్ స్పాట్స్ కావచ్చు, లేకపోతే మచ్చల్ని రెడ్యూస్ చేయడంలో కీ రోల్ అయితే ప్లే చేస్తూ ఉంటుందన్నమాట. అలాగే దీనికి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి కాబట్టి సో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే మచ్చలను కూడా ఇది రెడ్యూస్ చేస్తూ ఉంటుంది. ఇక దీని జనరల్ డీటెయిల్స్ చూసుకుంటే ఇప్పుడు మనం రివ్యూ చేసే ప్రోడక్ట్ వచ్చేసి 30 గ్రామ్స్ వరకు ఇది మనకి అవైలబుల్గా ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి 200 నుంచి 220 ఆ రేంజ్లో అయితే ప్రతి మెడికల్ షాప్లో ఇది అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో మనం ముందుగానే చెప్పుకున్నట్టు కూల్ ప్లేస్లో దీన్ని మనం స్టోర్ చేసుకోవాలి, ఎండకు తగలకుండా చూసుకోవాలి. అలాగే ఈ యొక్క క్రీమ్ని మనం డ్రై స్కిన్ మీద కూడా అప్లై చేయొచ్చు అనమాట. సో స్కిన్ బాగా డ్రై అయినప్పుడు, అలాగే మనం ముందుగా చెప్పుకున్నట్టు ఎక్కడెక్కడైతే మచ్చలు ఉంటాయో అక్కడ పిగ్మెంటేషన్ వల్ల వచ్చే మచ్చలు, అంటే ఎక్కువ మెలనిన్ రిలీజ్ అవటం వల్ల కొంతమందికి కొన్ని కొన్ని మచ్చలు బాడీలో ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి సమయాల్లో ఈ యొక్క క్రీమ్ని అయితే మనం చాలా స్మూత్గా అప్లై చేస్తూ ఉండాలి. మోస్ట్లీ నైట్ టైం అప్లై చేస్తే బెటర్. సో ఇదండి దీని గురించినటువంటి మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంటేనే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.